నమస్తే, welcome to our channel. Y C P party, ఆ పార్టీలో ఎమ్మెల్యేలుగా, లేదు అంటే ఎంపీలుగా, లేదు అంటే చిన్న స్థాయి నేతలుగా పనిచేసి పార్టీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కానివ్వండి, వైసీపీకి వ్యతిరేకంగా కానివ్వండి, లేదంటే సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. కానీ రాజశేఖర్ రెడ్డి గారికి సమకాలికుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, వైసీపీ పార్టీని స్థాపించగానే నేనున్నాను అంటూ పెద్ద దిక్కులాగా వచ్చేసినటువంటి వ్యక్తి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన, అదేవిధంగా వైసీపీ పైన చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. మరి మేకపాటి చేసినటువంటి సూచనలు, సలహాలు వైసీపీకి రుచిస్తుందా? అసలు ఆయన హితోక్తులను వైసీపీ రచింపజేస్తుందా? అసలు ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్కారం మా శ్రావణి, మన వీక్షకులు.
దాదాపు తండ్రి వయసులో తండ్రితో సమానంగా ఉన్నటువంటి వ్యక్తి, పార్టీ స్థాపించగానే నేనున్నానంటూ వచ్చేసినటువంటి వ్యక్తి రాజమోహన్ రెడ్డి గారు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పైన, అదేవిధంగా వైసీపీ పార్టీ గురించి చేసినటువంటి కామెంట్స్, జోగి రమేష్ గారి అరెస్టు గురించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఆయన చేసినటువంటి హితోక్తులు ఆ వైసీపీ పార్టీకి రుచిస్తాయంటారా? ఏం చెప్తారు
నిజానికి శ్రావణి, నువ్వు అడిగిన ప్రశ్న చాలా పరిపక్వత కలిగిన ప్రశ్న. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రాజమోహన్ రెడ్డి లాంటి వ్యక్తి దాదాపుగా ఆ ఒక్కరనే నేను చెప్పగలను. ఎందుకంటే కౌరవ సభలో విదురుడు ఎలాగో వైఎస్ఆర్సీపీ పార్టీలో రాజమోహన్ రెడ్డి గారి పాత్ర కూడా అలాంటిది. రాజమోహన్ రెడ్డి గారు మీరన్నట్టు చాలా సీనియర్ నాయకుడు, ఆర్థికంగా కూడా చాలా బాగా స్థిరపడిన వ్యక్తి, పెద్ద కాంట్రాక్టరు. ఆయన గౌతమ్ రెడ్డి గారికి తండ్రి. గౌతమ్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు చనిపోయిన విషయం ఒక దురదృష్టకర, అంటే హార్ట్ అటాక్తో చనిపోయారు అకాలంగా. అయితే ఇవాళ ఆయన యాభై నాలుగో పుట్టినరోజు, కానీ ఆయన చనిపోవటం వలన దాన్ని యాభై నాలుగో జయంతిగా పరిగణించాల్సి వచ్చింది. ఆ సందర్భంలో ఆయన మాట్లాడిన మాటలు నిజానికి వైఎస్ఆర్సీపీలో రుచిస్తాయా అని మీరు అడిగారు. అసలు వైఎస్ఆర్సీపీలో ఆయన చెప్పిన విషయాల్ని అర్థం చేసుకుని దాని లోతుని అవగాహన చేసుకునే అంత పరిపక్వత నైంటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్లో లేదనే చెప్పొచ్చు. అక్కడ పెద్దలు అనుకున్న వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏది రుచిస్తో అదే చెప్తారు. తర్వాత పార్టీకి దీర్ఘకాలంలో అసలు ఎటువంటి విధానాలు అమలు చేయాలో కూడా ఆయనకి సరిగా సం చెప్పగలిగిన వ్యక్తులు లేరు. అర్థం చేసుకునే అంత ఓర్పు ఓపిక జగన్మోహన్ రెడ్డి గారికి కూడా లేదు.
సార్? ఇక్కడ ఒక్క అంశం సార్, వైసీపీ పార్టీని స్థాపించగానే నేనున్నానంటూ వచ్చారు రాజమోహన్ రెడ్డి గారు. మరి అటువంటి రాజమోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కామెంట్స్, ఇస్తున్నటువంటి సలహాలను కూడా పట్టించుకునే పరిస్థితుల్లో తీసుకునేటువంటి పరిస్థితుల్లో వైసీపీ లేదంటారా?
అదే చెప్తున్నా, వాళ్ళలో అంత పరిపక్వత ఉన్న వాళ్ళు లేరు. అప్పుడు కూడా నిజానికి రాజమోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలో చేరినప్పుడు రాజకీయ వర్గాలు చాలా ఆశ్చర్యపోయినాయి. ఎందుకంటే అంత పెద్ద మనిషి, అంత పెద్ద ఆర్థికంగా స్థిరపడి, రాజకీయంగా అవగాహన ఉండి, వ్యక్తిగతంగా వ్యక్తిత్వ పరిపక్వత కలిగిన వ్యక్తి ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక దుందుడుకు మనిషి పెట్టిన పార్టీలో ఎందుకు చేరాడు అని కూడా ఆ రోజు కూడా ఇలాంటి చర్చ జరిగింది. అసలు ఈయన ఎమ్మడగలుగుతాడా అసలు ఆ పార్టీలో అని. మైసూరారెడ్డి లాంటి వ్యక్తులు చేరి కూడా చాలామంది అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రవర్తన, ఆయన విధానాలు, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన దుందుడుకుతనం చూసి ఈ పార్టీలో ఉంటే మనం పరువు పోద్దని బయటికి వెళ్ళిపోయారు. కానీ రాజమోహన్ రెడ్డి గారు వెళ్ళకపోగా ఆయన ముగ్గురు కుమారులతో సహా ఈ పార్టీలో కొనసాగాడు. నిజానికి అది ఒక అసాధారణమైన పరిస్థితి అని చెప్పాలి. ఇప్పుడు ఆయన పార్టీలో జరుగుతున్న వాస్తవ చిత్రాన్ని ఒక ఎక్స్రే లాగా చూపించాడు. అంటే ఏం జరుగుతుంది పార్టీలో? పార్టీలో జగన్మోహన్ రెడ్డికి వాస్తవ పరిస్థితులు చెప్పట్లేదు. ఆయన ముఖస్థుతి కోసం, ఆయన ఆదరణ పొందటానికి బూతులు మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు, అరాచకమైన మాటలు మాట్లాడుతున్నారు, తప్పుడు సలహాలు చెబుతున్నారు, తప్పుడు దోవలో పార్టీని నడిపిస్తున్నారు. ఇది ఎంతో కాలం నడవదు, ఇది ప్రజలు హర్షించరు. ఇప్పుడు అదే గనక నా కుమారుడు గౌతమ్ రెడ్డి గనక ఉంటే ఇవాళ ఈ పార్టీకి ఈ దుస్థితి పట్టేది కాదేమో అని అన్నాడు. కానీ కానీ గౌతమ్ రెడ్డి కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పగలిగే అంత పరిస్థితి ఉంటుందని నేను అనుకోను. సరే, ఆయనకి గౌతమ్ మీద ఉన్న అభిమానం, కొడుకు కాబట్టి నిజమైన వాస్తవాలు చెప్పగలిగే పరిస్థితి ఉంటుంది అనుకున్నాడు. కానీ ఒకవేళ ఆయన చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంత పరిపక్వత ఉందని నేనైతే వ్యక్తిగతంగా అనుకోను. నేను మైసూరారెడ్డి గారిని కాచిగూడ రైల్వే స్టేషన్లో ఆయన కడప వెళ్తున్నప్పుడు నేను కూడా ఆ ట్రైన్లో పద్మావతి ఎక్స్ప్రెస్ అనుకుంటాను, నేను అప్పుడు నేను కూడా కడప వెళ్తూ కలిసినప్పుడు నేను ఒక మాట అడిగా. ఎందుకంటే మైసూరారెడ్డి గారితో కూడా నాకు చాలా వ్యక్తిగతంగా సంబంధ పరిచయాలు ఉన్నాయి. నేను అప్పుడు ఉదయం రిపోర్టర్గా ఉన్నప్పుడు మీరు అసలు ఈ పార్టీలో ఇంకా అప్పటికి ఆయనకి ఇంకా పార్టీలోంచి వెళ్ళిపోలా, ఎలా చేరగలిగారు, అసలు ఎలా మీరు గటాన్ అవుతున్నారంటే కూడా ఒక నిర్వికారంగా నవ్వాడే తప్ప చెప్పలేకపోయాడు. అంటే అప్పటికి మానసికంగా ఆయన కూడా సిద్ధపడిపోయాడు, చేరటం తప్పే, ఇప్పుడు నాతో చెప్పలేడు కదా నేను తప్పు అని. కానీ ఆయన నవ్వుతో నాకు అర్థమైపోయింది ఈయన అక్కడ హ్యాపీగా లేడు, ఎక్కువ కాలం ఉండలేడని వెంటనే తెలిపోయింది. అది కూడా అది కూడా అడిగా, మిమ్మల్ని కూడా సార్ అనమంటున్నాడంట కదా అని నవ్వాడంతే. అట్లా ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే ఈ అంశం, రాజమోహన్ రెడ్డి గారు కూడా అంతటి పరిపక్వత కలిగిన వ్యక్తి, మరి అంతకాలం ఆయనతో మెలిగాడు అంటే ఒక రకంగా ఆయనకి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం పట్ల ఉన్న ప్రేమ, ఇక ఎన్నింటిని కూడా ఆయన మర్చిపోయి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని కూస్త అటు ఇటుగా వ్యవహరిస్తున్నా కూడా సరైన దోవలో పెట్టి ఇతర భవిష్యత్తుని కాంక్షించాడు కాబట్టి వాళ్ళ అవన్నీ కూడా.
మీరు అన్నట్టుగా వైఎస్ కుటుంబానికి అత్యంతంగా అంత అంత ఇష్టపడినటువంటి వ్యక్తి ఇప్పుడు మీడియా ముందే ఆయన చెప్పేస్తున్నారు, మీరు జగన్మోహన్ రెడ్డి భజన కోసం కాదు, మీది మీరు చూడండి, రాజకీయాలని రాజకీయాలుగా చెయ్యండి, బూతులు వాడకండి అని ఆయన చెప్తున్నారు. అంతే ఇంత దుస్థితికి ఎందుకు వైసీపీ వచ్చింది?
అంటే ఇప్పుడు ఇవాళ ఇతను అరెస్ట్ కూడా ఆయన పరోక్షంగా ప్రస్తావించాడు, ఎవరు జోగి రమేష్ అరెస్ట్ను కూడా. అంటే ఇటువంటి పరిస్థితులు మీరు పార్టీలో తీసుకొచ్చి పార్టీని అప్రదిష్ట పాలు చేస్తున్నారు, వాస్తవ పరిస్థితులు మీరు జగన్మోహన్ రెడ్డికి చెప్పటం లేదు, మీరు సరైన మార్గంలో నడవటం లేదు, అవినీతి అక్రమ మార్గాల్లో నడుస్తున్నారు, ఇవి పార్టీకి మంచిది కాదు, మనకి మంచిది కాదు. ఇప్పుడు నాకు ముగ్గురు బిడ్డలు వరప్రసాదాలు లాంటి వాళ్ళు ఉన్నారు, మేము కష్టపడి సంపాదించుకుని అలా గుండె మీద చేయి పెట్టుకుని నిద్రపోగలుగుతాము అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని కూడా పరోక్షంగా ఆయన హితో చెప్పాడు, ఈ అక్రమ రక్తపు కూడు ఎన్నాళ్ళు తింటావు నువ్వు అని. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి పూర్తి సంపాదన అంతా కూడా ప్రజలను దోసు తినదన్న విషయం రాజమోహన్ రెడ్డి గారికి తెలియని విషయం ఏం కాదు, ప్రజలకు తెలియని విషయం కాదు, పార్టీలో ఎవరికి తెలియని విషయం కాదు, అందరికీ తెలుసు. కానీ ఇవాళ ఆయన కొడుకు పోయిన ఆ జయంతి సభలో కొంచెం ఉద్వేగానికి గురయ్యి వాస్తవ పరిస్థితులు ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్తాము? ఆయన కూడా దాదాపు ఎనభై ఏళ్ళకి దగ్గరికి వచ్చేసాడు కాబట్టి ఆయన వాస్తవాలే చెప్పదలుచుకున్నాడు కాబట్టి అన్నీ చెప్పాడు. అంటే పార్టీ సరైన దిశలో వెళ్ళటం లేదు అంటే ఒక రకమైన ఆధ్యాత్మికమైనటువంటి భావనలో కూడా ఆయన చెప్పాడు. అంటే ప్రజల సొమ్ముని తిని ప్రజలకు అన్యాయం చేస్తూ ప్రజా వ్యతిరేకమైనటువంటి పరిపాలన చేస్తూ మనల్ని మనం వంచుకుంటూ ఇటువంటి పార్టీ ఎన్నాళ్ళు కొనసాగుతుంది, ఇది అవసరమా, ఇటువంటి వ్యక్తులు సమాజంలో మనగలుగుతారా ప్రజల ముందు దైవం ముందు కానీ అన్నట్టుగా ఒక ఆధ్యాత్మికవేత్త మాట్లాడినట్టుగా ఉంది. కానీ ఒక రాజకీయ నాయకుడు గతంలో పార్లమెంట్ సభ్యుడు మాట్లాడిన తీరులో లేదు. ఆయన పరిపక్వత ఒక దశ దాటిపోయింది. ఇక వింటే వింటారు, లేకపోతే లేదు, ఇక ఆయన చేయగలిగింది లేదు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలిగింది ఏంటంటే ఆయనైతే ఇలాంటి అక్రమాలు అన్యాయాలు అవినీతి చేసి అయితే సంపాదిస్తాడని నేను అనుకోను. అటువంటి ఉద్దేశం కూడా అతనికి లేదు, అవసరం కూడా లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి వేరు. దందాహం వచ్చిన వాళ్ళకి కొన్ని లక్షల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు వచ్చినా ఇంకొక లక్ష కోట్లు కూడా సంపాదించాలనుకుంటారు. కానీ రాజమోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం అంతకు ముందు తరం ఆయన ఆయన కాబట్టి ఆయనకి అటువంటి ఇది లేదు. మొదటి నుంచి కొంత ఆయన దైవ చింతనలో గడిపిన వ్యక్తి, ఆయన తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంస్కారం. ఇంకొకటి కూడా చెప్పాడు, సంస్కారం అనేది వసుదా వస్తుంది పుట్టుకతో, అయినా కూడా సంకల్ప బలంతో మార్చుకోవచ్చు అని కూడా అన్న విషయం అది జగన్మోహన్ రెడ్డి గారి గురించి అని నేను అనుకుంటున్నాను. సంకల్ప బలంతో కూడా మన వ్యక్తిత్వాన్ని మార్చుకోవచ్చు, మన ఆలోచనలు మార్చుకోవచ్చు అని చెప్పాడు. స్వతహాగా పుట్టుకతో కూడా వస్తాయి అన్నాడు. కొన్ని అవకరాలు అవలక్షణాలు ఇలాంటి పిచ్చి ఆలోచనలు, అంటే ఉన్మాద ఆలోచనలు. అది కూడా ఆయన పరోక్షంగా పార్టీలో చాలామంది గురించి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాడని అనుకుంటున్నా. కానీ మీరు అన్నట్టు ఆయన చెప్పిన హితోక్తులు వైఎస్ఆర్సీపీలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వ్యక్తిగతంగా పనిచేస్తాయని అయితే నేను ఖచ్చితంగా అనుకోవట్లేదు. ఎందుకంటే నేను కూడా సిక్స్టీ సెవెన్ ఇయర్స్.
పనిచేయవు అని చెప్తున్నారు కదా. ఓకే, ఒకవేళ ఈ హితోక్తులను వైసీపీ అంగీకరించి ఆ హితోక్తులను పాటిస్తే కనుక వైసీపీకి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
అసలు హితోక్తుల్ని అర్థం చేసుకునే వాళ్ళు అయితే ఈ పార్టీని ఈ విధమైనటువంటి వక్ర మార్గంలో ఇంతకాలం వాళ్ళు నడిపిస్తారు. అసలు వైఎస్ఆర్సీపీ ఏర్పాటే ఒక వక్రపు ఆలోచనలతోనూ ఒక అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించాలనే ఒక లక్ష్యంతోనే ఏర్పాటైంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మార్గాన్ని నుంచి వేరే మార్గంలోకి వెళ్ళే అవకాశమే లేదు. తల్లి పట్ల కూడా అంత దుర్మార్గంగా వ్యవహరించిన వ్యక్తి భారత రాజకీయాల్లో కూడా ఎక్కడ కూడా మీకు కనపడరు, మన సమాజంలో కూడా కనపడరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దేశం కోసం, ప్రజల సంక్షేమం కోసమో, రాష్ట్ర ప్రగతి కోసమో పార్టీ పెట్టలేదు. ఆయన తన స్వలాభం కోసం పెట్టుకున్నాడు, స్వలాభం పొందాడు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదించాడు, తను ముఖ్యమంత్రిగా కూడా ఉన్నప్పుడు ఇంకా అంతకన్నా ఎక్కువ సంపాదించాడు. కాబట్టి ఆయన ఆలోచన విధానాన్ని ఏ విధంగా కూడా తల్లే మార్చలేకపోయింది, చెల్లే మార్చలేకపోయింది, తర్వాత సొంత బాబాయ్ హత్య కూడా ఆయన్ని ఏమీ మార్చలేకపోయింది. కాబట్టి ఇలాంటి రాజమోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు చేసే ఎంతో సున్నితంగా చేసిన హితోక్తి ఆ పార్టీలో వన్ పర్సెంట్ కాదు పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ప్రభావితం చేయలేదు, ఏ వ్యక్తిని కూడా చేయలేదు.
మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి రాజమోహన్ రెడ్డి వ్యాఖ్యలు కూడా వైసీపీకి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి రుచించవని చెప్పి దుర్గాకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.